పెట్టుబడి మీరు పెడితే మేము ఎక్కడి నుంచి చేస్తాము అంటే మేము రెస్పాన్స్ తీసుకోదమ్మా, ఒక సూపర్వైజర్ కాడికి చేస్తాం, మీరే తెచ్చుకోండి.
అంతా ఊరల్లో అడిగి చెప్పినాం సార్. అడిగితే మాకు వేతనం సరిగ్గా ఉండదు. ఇప్పుడు నాట్లు ఉన్నాయి కదా సార్, నాట్లలోకి వెళ్తే 500 ఇస్తున్నారు, 700 1000 రూపాయలు కూడా తెచ్చుకుంటాం. ఇక్కడ బడంట కాడ వేస్తే 3-4 నెలలు అవుతుంది బిల్లు వచ్చే వరకు. పాత వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళు అనేది కొంచెం ఇష్యూ స్ప్రెడ్ చేసిర్రు. ఆ వంట పోతే ఎవరు జీతం రాదు, మనం ఉత్తగా ఎట్టిగా చేసి రావాల్సి వస్తుంది అన్నట్టు ఒక రూమర్ క్రియేట్ చేసింది ఊర్లో అనేది. అందుకని ఎవరు గిట్టుబాటు కాలే.
మీ పాతప్పుడు ఎంత వచ్చేదమ్మా?
సార్, సిసిహెచ్ ఏమో 3000 వస్తుంది.
ఆ? ముందు ముందు 3000 పెంచారు మీకు.
3000
చెప్పినాం, అన్ని రకాలు చెప్పినాం సార్.
చాలా ఎక్కువ కదమ్మా.
మొన్న వచ్చినప్పుడు కనుక్కొని వీళ్ళకు కొంచెం చెప్పినాం సార్.
కొన్ని జాగాల్లో నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు. నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు. మీరు ఒకసారి వచ్చి చేస్తే తెలుస్తుంది ఎంత లాభం వస్తుంది ఏంటిది అనేది.
అట్లానే మేము కూడా వచ్చినాం సార్.
గిట్టుబాటు కాదనేది ఉండదే ఉండదు. ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇవాళ కాకపోతే రేపు నువ్వు ఎంత చేస్తే అంత వస్తుంది కదా. ఎంత మీరు చేసేది అంతా కూడా వస్తుంది. ఒక నెలలో వచ్చేది, 2 నెలలు వచ్చేది, 2 నెలలు వచ్చేది, 3 నెలల్లో వస్తుంది. కానీ మొత్తం వస్తుంది, మొత్తం మీకు వస్తుంది. అని ఇంతకుముందు 1000 రూపాయలే ఉండేది, ఆ 1000 రూపాయలని ఇప్పుడు 3000 చేసినాం. 3000 కూడా మీకు వస్తుంది ఆనరోరియం కూడా. ఒకసారి ఇటు రండి.
అటువంటి అమ్మా, అటువంటి.
ఇట్లమ్మా.
నేను గ్రామ సంఘం నుంచి పెడతామని చెప్పి
ఏం పేరమ్మా?
ఇక్కడ వాళ్ళు ఉంటారు.
ఏం పేరమ్మా? పేరేం పేరు?
అది రైస్ అమ్మా. ఓపెన్ చేయి, ఓపెన్ తీసుకో.
అదేంటిది?
రైస్.
రైస్.
ఇది
ఇది పప్పు, సాంబార్ కోసం పప్పు వేస్తాం సార్.
పక్కకు తీసి చూపి.
ఎగ్ ఎప్పుడెప్పుడు మీకు చెప్పిర్రా?
నిన్ననే కదా సార్ వచ్చినది, ఇంకా నిన్ననే వచ్చినాం సార్.
నిన్ననే వచ్చిర్రా? ఎప్పుడు వచ్చినా కూడా పిల్లలకి వాళ్ళ టైంకి ఏది పెట్టాలో అది పెట్టాలి.
పెడతాం సార్.
వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదువుతారు. మీ పిల్లలే, మీ వాళ్ళే, అన్ని పనులు మీరే చేస్తారు. మహిళా సంఘాలే చేస్తున్నారు, పనులు మీరే చేస్తారు, యూనిఫామ్లు మీరే కుడతారు, వంట మీరే చేస్తారు. టీచర్లు వస్తున్నారా లేదా కూడా మీరే చెప్పాలి మాకు. రాకపోతే మాకు చెప్పాలి. మీ పేరు బయట పెట్టాం మేము. ఇప్పుడు ఇది ఇక్కడ ఎందుకు వచ్చినాం, రాలేదని మేము వచ్చినాము, తిడతానమ్మా? తిడతలే. వచ్చేటట్టు చేస్తాం. మీకు వంట వండకపోతే వంట వచ్చేటట్టు చేస్తాం, టీచర్ రాకపోతే టీచర్ వచ్చేటట్టు చేస్తాం. కానీ మీరు రోజు చూడాలి. చదివేది ఎవరు? మీ పిల్లలు, మీ పక్కన ఇంటి పిల్లలు, లేకపోతే తెలిసిన వాళ్ళ పిల్లలు, వాళ్ళే చదువుతారు. కాబట్టి ఎప్పటికప్పుడు చూడాలి. టీచర్ రాకపోతే మాకు చెప్పాలి. మాకంటే మీ డిఆర్డిఓకి చెప్పినా ఏం కాదు, మా దగ్గరికి వస్తుంది. తహసీల్దార్కి చెప్పినా ఏం కాదు. ఓకే, వంట మంచిగా ఉండాలి. వాళ్ళకి ఇచ్చే ఎగ్ టైంకి ఎగ్ ఇవ్వాలి. డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి.
కొంచెం కలపండమ్మా, అడుగంటుతుంది.
పాతయా కొత్త దాచుకున్నారా? Text books ఏమేమి రాలే మీ స్టూడెంట్స్? సోషల్ తక్కువ వచ్చినాయా? మ్యాథ్స్?
70% వచ్చింది.
నెక్స్ట్ హిందీ? ఎంతమందికి రాలే?
Social, physics.
ఒక్కొక్కరికి అక్కడ ఎవరెవరు?
Sir.
ఎప్పుడు బంద్ అయింది?
June 1st నుంచి.
June 30. అంతకుముందు పెట్టేటోళ్ళు. జూన్ 30 నుంచి 15 రోజుల నుంచి లేదా? ఇప్పుడు నిన్న స్టార్ట్ చేసిర్రా మీకు? ఈరోజు వచ్చిర్రా? అంటే ఆ 15 రోజులు ఎట్లా మరి ఎట్లా తిన్నారు, ఎట్లా తిన్నారు? ఆ? టిఫిన్ బాక్స్ తెచ్చుకున్నారా అందరూ? ఇబ్బందిగా అనిపించిందా? ఆ? అంతకుముందు బాగానే ఉందా మిడ్ డే మీల్? నిన్న చేసిన వాళ్ళు బాగానే చేసారా? ఇంకా మీకు అన్ని యూనిఫామ్స్ ఇచ్చారా కొత్త?
వన్ పేరు వచ్చింది సార్.
ఒక్క పేరు. ఇవన్నీ అవేనా? కొత్త పేరా పాతదా ఇది? ఎన్ని ఇచ్చారు మీకు? ఆ? మీ ఎలిజిబిలిటీ ఎంత? ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు?
14, 14, 14.
14 14. మీకు ఎన్ని వచ్చినాయి? మీ అందరికి 10? మీకమ్మా 10 వచ్చినాయా?
GHM DHM
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్?
6.